ఎలాంటి ఆధారాలు లేకుండా తిరుమల లడ్డులో పిగ్ ఫ్యాటు, కౌ ఫ్యాటు, జంతువుల కొవ్వు కలిసింది అని స్వయానా ప్రభుత్వ పెద్దలే మాట్లాడిన తర్వాత నిజంగానే శ్రీవారి భక్తులు ఉలిక్కిపడ్డమాట నిజం. చాలా కోట్ల మంది పూర్తి డిఫెన్స్లో పడ్డమాట నిజం. కానీ అవి పూర్తిగా రాజకీయపరమైన ఆరోపణలే, అటువంటిది ఏది కలవలేదు అని చెప్పి జా కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉండే ఒక ల్యాబ్, జాతీయ స్థాయిలో ఒక ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చిన, మరో ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చిన, ఆ ల్యాబ్ రిపోర్టును సిబిఐ ఉటంకించుకుంటూ ఫైనల్ ఛార్జ్షీట్ వేసిన ఈ భక్తులైతే ఊపిరి పీల్చుకున్నారు. కానీ రాజకీయంగా మనం అనుకున్నది సాధించకపోగా మనం మళ్ళీ డిఫెన్స్లో పడిపోయాం, చీదరింపులు ఎదుర్కొనే పరిస్థితి వచ్చింది అని భావించిన అధికార పార్టీలు ఈ కల్తీ జరిగింది, కల్తీ కొవ్వు ఉంది అని దాన్ని జనంలోకి తీసుకెళ్లాల్సిందే అని ఊరూరా ఫ్లెక్సులు పెడుతూ ఉన్నారు. చివరికి కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉండే ఆ ల్యాబ్ ఏదైతే ఉందో ఆ ల్యాబ్కే ఈ పరీక్ష చేసే స్టామినా లేదని ఎదురుదాడి చేస్తూ ఉన్నాయి వాళ్ళ పత్రికలు. ఎక్కడైనా కోట్ల మంది నమ్మే ఆ దేవుడి ప్రసాదంలో జంతువుల కొవ్వు లేదు అని తీర్పు వచ్చినప్పుడు, అంటే ఆ విధమైనటువంటి విచారణలో తేలినప్పుడు ఎవరైనా సంతోషపడతారు. కానీ వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? అల్టిమేట్గా రాజకీయానికి కాదేది అనర్హం అన్నట్టు ఇంత దారుణంగా వెళ్ళడం వీళ్ళు కరెక్ట్ కాదు. ఊరు వాడ ప్రచారం చేస్తూ ఉన్నారు. దీని మీద ఇంకా ఎక్కువ ప్రచారం చేయాలని చెప్పి జనసేన అధ్యక్షుడు అలిగి వెళ్ళిపోయినాడట. ఆయన అలిగి వెళ్ళిపోయినాడు తర్వాత జనసేన పార్టీ ట్విట్టర్ అకౌంట్లో వాళ్ళు ఏదేదో పోస్ట్ చేసుకుంటూ ఉన్నారు. నెక్స్ట్ దీని మీద ఇంకా అసెంబ్లీలో కూడా ఏమో చర్చించి దీన్ని ఇంకెంత రచ్చ చేస్తారో తెలియడం లేదు. ఎక్కడే కూడా కలిసిందని ఆధారం కూడా తెలియట్లేదు. T T D member and T D P M L A కూడా అయినటువంటి జ్యోతుల నెహ్రూ గారు ఇంకొక అడుగు ముందుకేసి లే బాత్రూంలో కడిగే యాసిడ్తో తయారు చేశారు అని. అమ్మ ఎంత దారుణం నిజంగా. చివరికి వీళ్ళ బరితెగింపులు చూస్తే, వీళ్ళ విచ్చలవిడితనం చూస్తే, వీళ్ళ ఎదురుదాడి చూస్తే, అరే బాబు మీరు ఏం చెబితే అది ఒప్పుకుంటాం, ఏం చెబితే అది ఒప్పుకుంటాం, కానీ అది వదిలేయండి రా బాబు. మీరు మీరు జంతువులకు అన్నారు, తర్వాత బాత్రూంలో కడిగే లెట్రిన్ అన్నారు, నెక్స్ట్ ఇంకొక అడుగు ముందుకేసి ఇంకేం కలిసిందని చెబుతారో ఏమో. వద్దురా బాబు, మీరు మీరు ఏది బుద్ధి పెడితే మాట్లాడుకోండి, మీరు ఏం చెబితే అదే కరెక్ట్ అని చెప్పి పక్కగా తప్పుకుంటాం రాయ్యా, ఇంత బుద్ధి లేని మాటలు ఏంది అని చెప్పి జనం ఇంకా వీళ్ళకి రెండు చేతులు దండ పెట్టి పక్కగా తప్పుకోవాలేమో. ఏం మరి జంతువులకు అని నెక్స్ట్ స్టెప్ బాత్రూంలో కడిగే యాసిడ్ అన్నారు, నెక్స్ట్ ఇంకేమంటారో భయం వేస్తుంది.
హే, మన దగ్గర అడదిడ్డమైన పత్రికలు, టీవీ ఛానల్ ఉన్నాయి, నోర్లు వేసుకొని మడిపోయే వాళ్ళు ఉన్నారు. ఇంత దారుణంగా ఒక భక్తులు విశ్వాసంతో నమ్మే ఆ ప్రసాదం మీద కూడా ఇలా మాట్లాడడం తప్పని మినిమంలో మినిమం సెన్స్ కూడా లేకుండా మళ్ళీ ఎదురుదాడి చేస్తూ ఉన్నారు చూడండి. దీనికి ఏ స్థాయికి తీసుకెళ్తారో వీళ్ళు భయం వేస్తుంది. అది పాయింట్. ఇప్పటికీ అడ్డదిడ్డంగా ఎడిటింగ్లు చేసి వీడియోలు చేస్తూ ఉన్నారు వీళ్ళు అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ నుంచే. నోటికి ఏది వస్తే అది కలిసిందని మాట్లాడుతూ ఉన్నారు. అసలు టూ మచ్ అబ్బా, ఇంత బాబోయ్, ఆపాలి వీళ్ళు.